అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓం శ్రీ మాత్రే నమః. Sanatana Devalayala Rajamargam YouTube ఛానల్కి స్వాగతం. మృత్యు సైతం భయపడే కాళికామాత రూపాన్ని, ఆ దేవాలయాన్ని దర్శించుకోవాలనుకుంటే తప్పకుండా శంషాబాద్కి అతి దగ్గరలో ఉన్న ఈ దేవాలయానికి రండి. అమ్మపల్లి సీతారామస్వామి దేవాలయాన్ని దర్శించిన వాళ్ళు తప్పకుండా ఈ దేవాలయాన్ని కూడా దర్శించుకోండి. కలకత్తా కాళీమాత దేవాలయాన్ని చాలామంది దర్శించుకొని ఉంటారు. సేమ్ అలాంటి దేవాలయమే మన తెలంగాణలో శంషాబాద్కి అతి చేరువలో నిర్మించారు. ఈ కాళీమాత దేవాలయం ఎక్కడుందో చూడాలనుకుంటున్నారు కదూ, అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
అందరికీ నమస్కారం. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీ అందరికీ హైదరాబాద్లో ఒక మంచి అద్భుతమైన ఆలయాన్ని చూపించబోతున్నాను. అదేంటి అంటే చాలా మంది కలకత్తా వెళ్ళి అమ్మవారి టెంపుల్ని దర్శిస్తూ ఉంటారు. బట్ నేనేం చేస్తున్నానంటే ఈరోజు మన కోల్కతాలో ఉన్న కాళీమాత దక్షిణేశ్వర్ ఆలయాన్ని మన హైదరాబాద్లోనే మీ అందరికీ చూపించబోతున్నాను. కలకత్తాలో కాళికామాత ఆలయం ఏ విధంగా అయితే ఉంటుందో మన హైదరాబాద్లో కూడా అదే విధంగా ఈ ఆలయాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. సో మనం కలకత్తా వరకు వెళ్లాల్సిన అవసరమే లేదు. మన హైదరాబాద్లోనే కాళీమాత టెంపుల్ని కలకత్తాలో ఎలా ఉందో అలానే మనం దర్శించుకోవచ్చు. మీరు ఈ దేవాలయాన్ని చూడాలి అనుకుంటే Gachibowli నుంచి ఒక 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ దేవాలయం.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా ఒక విషయాన్ని గమనించగలరు. మధ్యాహ్నం 12 గంటల వరకే ఈ దేవాలయం ఉంటుంది. మేము 12:30కు వచ్చాము కాబట్టి మీకు అమ్మవారిని చూపించలేకపోతున్నాము. తప్పకుండా మీరు ఇక్కడికి వచ్చి దర్శించుకోండి. ఆదిశేషు పైన శ్రీకృష్ణుడు చాలా అద్భుతంగా ఉన్నాడు. శ్రీకృష్ణుడి వెనకాల ఉన్న నెమళ్ళు, ఆ గోపురం చూడడానికి ఎంత అద్భుతంగా ఉందో.
చాలామందికి అమ్మపల్లి శ్రీ సీతారామస్వామి దేవాలయం తెలిసే ఉంటుంది. ఆ దేవాలయానికి ఇంచుమించు 5 కిలోమీటర్ల దూరంలోనే ఈ కలకత్తా కాళీమాత దేవాలయం కూడా ఉంటుంది. ఆ సీతారామస్వామి దేవాలయాన్ని దర్శించుకున్న వాళ్ళు తప్పకుండా ఈ దేవాలయాన్ని కూడా దర్శించుకుంటారని కోరుకుంటున్నాను. కొందరికి తెలియని విషయం ఏంటంటే బోలా శంకర్ సినిమా చూసాం కదా, కలకత్తాలో కాకుండా ఇక్కడే ఆ సినిమా షూటింగ్ జరిగింది. ప్రస్తుతం ఉన్న ఈ దేవాలయం శంషాబాద్లో ఉన్న నార్కుడా అనే గ్రామంలో ఉంది. కాళికామాత రూపం చూడడానికి చాలా భయంకరంగా ఉంటుంది. కానీ ఆమె మనసు మాత్రం తమ భక్తులకు ఎలాంటి కష్టాలు రాకుండా, ఎవరికైనా కష్టం వచ్చిందంటే ఎప్పుడూ ఆవిడ వాళ్ళకి తోడుగా ఉంటుంది. ఒక్కసారి మొక్కుంటే చాలు వాళ్ళ కష్టాలన్నీ తీరుస్తుంది.
చూస్తున్నారు కదా, అచ్చు కలకత్తాలో ఉన్న కాళీమాత టెంపుల్కి ఏమీ తీసిపోదండి ఈ దేవాలయం. ఈ టెంపుల్స్లో ఎక్కువగా షూటింగ్స్ కూడా బాగా జరుగుతూ ఉంటాయట. ఇక్కడ గోడలన్నిటి మీద అమ్మవారి ప్రతిరూపాన్ని ఆవిష్కరించారు. ఇక్కడ రామాయణం కానీ భగవద్గీతకు సంబంధించినవి కానీ ప్రతి దానికి సంబంధించిన దేవుళ్ళ గురించి ఒక్కొక్క స్టోరీ ఇక్కడ ఆవిష్కరించారు. ఇవన్నీ మన పిల్లలు కూడా తెలుసుకోవడం వల్ల వాళ్ళకి మన పురాణాల గురించి, మన సాంప్రదాయాల గురించి, సనాతన ధర్మం గురించి అవగతమవుతుంది. భావితరాల పిల్లలకి భగవద్గీత, రామాయణం, మహాభారతం ఇలాంటి ఏవి ప్రస్తుతానికి తెలియదని అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ చదువులే వాళ్ళకి టైం సరిపోవటం లేదు. అప్పుడప్పుడు మీరు ఇలాంటి దేవాలయాలకి పిల్లల్ని తీసుకురావడం వల్ల ఇలాంటివన్నీ చూసి వాళ్ళకి మన సంస్కృతి సాంప్రదాయాలు అర్థమవుతాయి.
ఫోటో ప్రేమికులు నేను చెప్పే విషయాన్ని మర్చిపోకండి. ఈ కాళీమాత దేవాలయానికి వచ్చిన తర్వాత అమ్మవారిని దర్శించుకున్న తర్వాత కొంచెం లోపలికి వస్తే శివపార్వతుల ప్రతిమ ఇక్కడ కనపడుతుంది. తప్పకుండా ఇక్కడ గుర్తుగా ఒక ఫోటో కూడా తీసేసుకోండి.
ఈ దేవాలయం ప్రత్యేకంగా స్వర్ణశిల్పి వివేకానంద కాళీ మందిర్ అని కూడా పిలువబడుతుంది. ఇది హైదరాబాద్లోని శంషాబాద్లో ఉంది, మర్చిపోకండి. మనం కలకత్తా వెళ్ళి చూడాల్సిన అవసరమే లేదు, అంత అద్భుతమైన దేవాలయం. ఈరోజు మేము గుడి మూసే టైంకి వచ్చాం కాబట్టి మీకు సరిగ్గా చూపించలేకపోతున్నాం. మరొకసారి ఇదే దేవాలయాన్ని పూర్తిగా మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను. ఇంత అద్భుతమైన దేవాలయాన్ని అస్సలు మిస్ అవ్వకండి. మరొక అద్భుతమైన దేవాలయంతో మీ ముందుంటాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఈ దేవాలయాన్ని ఎవరితో వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. అమ్మపల్లి సీతారామన స్వామి దేవాలయానికి వచ్చిన వాళ్ళు తప్పకుండా ఈ దేవాలయాన్ని కూడా దర్శించుకోండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఒక్క లైక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.